Hi viewers, ఇది నిజంగా బిగ్ బ్రేకింగ్ అండి. ఇన్సిడెంట్ జరిగింది Pahalgam బైసరన్ లోయలో 22వ తారీఖు టెర్రరిస్టులు చంపింది. వాస్తవానికి వాళ్ళ టార్గెట్ ఏప్రిల్ 20. ఏప్రిల్ 20న భారీ వర్షం పడింది. 21 బురద బురదగా ఉంది. 22 మొత్తం తెరిపించింది. దాంతో జనాలు వచ్చారు. వాళ్ళు ఏప్రిల్ 20కి ముందు పక్కా రెక్కీ చేసి ఏప్రిల్ 20వ తారీఖు మొత్తం చూసుకుని వర్షం పడుతుంటే ఆగిపోయి ఏప్రిల్ 21 వచ్చి చూసుకొని వెళ్ళి మరల ఏప్రిల్ 22 వచ్చి వాళ్ళు ఫస్ట్ వాళ్ళ ఆయుధాలన్నీ ఏవైతే ఉన్నాయో జాగ్రత్తగా ఒక చోట పెట్టేశారు. ఈ కాశ్మీర్లో ఉన్నటువంటి ముస్లింలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పక్కాగా రెడీగా ఉంచారు ఆయుధాలు. వీళ్ళు ఈ కోకర్నాగ్ అడవుల నుంచి మొత్తం ట్రెక్కింగ్ చేస్తూ వచ్చారు. ఈ ఆదిల్ హుస్సేన్ షా గాడు కానీ, తర్వాత వీడెవడో సులేమాన్ గాడు కానీ, మోసా ఈ బ్యాచ్ అంతా వచ్చారు. వచ్చిన తర్వాత ఏం చేశారంటే ఒక ఫుడ్ కోర్ట్లు ఉన్నాయి కదా, అక్కడ కూర్చున్నారు. ఫస్ట్ వాళ్ళు చూసింది జనాలు పెరుగుతున్నారు కదా, క్రౌడ్ చూశారు. క్రౌడ్ పెరుగుతుందన్న మూమెంట్లో ఇక స్టార్ట్ చేద్దాం ఆపరేషన్ అనుకున్నప్పుడు, that means వాళ్ళు ఇంక చంపాలి కదా అనుకున్నప్పుడు ఆల్రెడీ ఆ హోటల్ దగ్గర నలుగురిని చంపారు. తెలుసా మీకు? అది ఎన్ఐఏ విచారణలో బయటపడింది. ఇప్పుడు అది ఎన్ఐఏ విచారణ చేస్తున్న సీసీటీవీ ఫుటేజ్ క్లియర్గా కనపడింది. వాళ్ళు ఏ రకంగా రెక్కి నిర్వహించారు, ఏ రకంగా ఫుడ్ స్టాల్ దగ్గర కూర్చున్నారు. షాప్ దగ్గర కూర్చొని అక్కడ స్టార్ట్ చేశారు. ఫస్ట్ మీరు ఎవరు ఏంటని అడిగితే వాళ్ళ పేరుని బట్టి చెప్తే హిందూ అంటే అవును హిందూ అంటే చంపేశాడు. అలా ఫుడ్ కోర్ట్లో నలుగురిని చంపి ఆ తర్వాత అక్కడి నుంచి గ్రౌండ్లోకి వెళ్ళిపోయారు. దాన్ని గ్రౌండ్ అనా మైదానం అనా మీ ఇష్టం, పచ్చిక బయల్లో అక్కడికి వెళ్ళారు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత కాల్పులు జరుపుతూ దొరికిన వాళ్ళు దొరికినట్టు పట్టుకుంటూ వరుస కూర్చోబెట్టి ఆడవారిని పిల్లలని భయపెడుతూ మగవారిని వచ్చేసి ఎవరు నువ్వని అడిగి ఐడి కార్డు చూసి, ఆ తర్వాత ఐడి కార్డు కూడా క్లారిటీ రాకపోతే ప్యాంట్ ఉప్పదీసి కింద పురుషాంగం సుంతే చేసారో లేదో చూసి, అక్కడ కూడా వీడి క్లారిటీ రాకపోతే కల్మా చదువురా అని చెప్పేసి ఆ ముస్లింకి సంబంధించి ఇస్లామే నా దేవుడు అంటూ ఆ ప్రకటన ఏదైతే ఉంటుందో దాని సంబంధించి చదివిస్తే ఓకే, లేకపోతే చంపడం అంటారు. అసలు ఎంత దారుణం అంటే పాపం కావలి మసూదన్ వాళ్ళు భార్య చెప్తుంది, సార్ ఆ రోజు మేము బొట్టు పెట్టుకుని ఉన్నాం సార్, బొట్టు పెట్టుకుని కనుక లేకపోతే ఆ రోజు బతికే ఉన్నాం సార్ అన్నారు. అంటే హిందూ ధర్మాన్ని ఫాలో అవుతూ హిందూ ధర్మంలో కీలకం బొట్టు పెట్టుకోవటం కదా, ఆ బొట్టు పెట్టుకోవడం మమ్మల్ని చంపింది సార్ అంటే అసలు నాకు ఎలా చెప్పాలని నాకు అర్థం కావట్లేదండి. హిందువులను వాళ్ళు అంత దారుణంగా టార్గెట్ చేస్తే పేపర్లో ఈ ఇంటర్నేషనల్ మీడియాలో టూరిస్టుల మీద దాడి, టూరిస్టుల మీద దాడి, బీబీసీ వచ్చే ఏకంగా వాళ్ళు మిలిటెంట్ అండ్ టెర్రరిస్టులు కాకుండా. సో ఇక అడిగి మరీ దారుణంగా పాయింట్ బ్లాంక్లో పెట్టి కాల్చారు. ఎంత దారుణంగా కాల్చారంటే కొంతమంది చనిపోయిన తర్వాత మరలా కాల్చారంట. కొంతమంది అసలు తల వరకు పార్ట్స్ ఘోరాతి ఘోరంగా ఛిద్రమైపోయాయి కొంతమంది అయితే. ఆ కుటుంబ సభ్యులు భయపడుతున్న విధానం వాళ్ళు పాపం లైఫ్ లాంగ్ ఆ భయంతోనే ఉంటారు వాళ్ళు. ఎందుకంటే అడిగి మరీ కాల్చారు, హిందూ అన్న తర్వాతనే కాల్చారు. ఒక అతను మాత్రం క్రిస్టియన్ కాల్చారు. బట్ దేశంలో క్రైస్తవులు ఎవరూ నోరెత్తట్ల, విదేశంలో క్రైస్తవులు ఎవరూ నోరెత్తట్ల. ఎందుకు ఏంటంటే చనిపోయింది ఒకడే కదా వదిలేంటారా, ఎక్కువ మంది హిందువులు ఉన్నారా అంటే అది ఎంత దారుణంగా దుర్మార్గం ఉన్నారో చూడండి అసలు వాళ్ళు అయితే. ఈ టెర్రరిస్టుల కన్నా ప్రమాదకరమండి ఈ సెక్యులర్ ముస్లింలు కొంతమంది క్రైస్తవులు. పాస్టర్ ప్రవీణ్కి అసలు ఏమైంది ఏంటంటే క్లారిటీ రాకుండా హిందువులు చంపారు, హిందువులు చంపారు నానా హడావుడి చేశారు. మొన్నటికి మొన్న పోలీసులు రిపోర్ట్స్ మొత్తం ఇచ్చారు సార్, అయినా లేదు హిందువులు చంపారు, హిందువులు చంపారు. సైకోల కన్నా జాంబీల కన్నా దారుణంగా ఉన్నారు ఇటువంటి వాళ్ళు అయితే. సో వీడియో కండిషన్ మీకు అర్థమైందా? 20వ తారీఖున పెను ప్రమాదం తప్పింది, కానీ 22వ తారీఖున అన్యాయంగా ఘోరంగా 26 మందిని చంపారు. వాళ్ళ టార్గెట్ వచ్చి ఇంకా ఎక్కువ మంది చంపడం అంట. బట్ ఆ కాల్పుల సౌండ్కి ఎటులో అటు పారిపోయారు. వీళ్ళు వెళ్ళిపోతున్న వాళ్ళు మళ్ళీ కాల్స్తే లేనిపోయిన సమస్య అనుకున్నారో మరి ఏమో కానీ వెళ్ళిపోతున్న ఆల్రెడీ కొంతమంది కాల్చారు, మిగతా వాళ్ళు కూర్చోబెట్టి భయపెట్టాలి వాళ్ళని. అందుకని వచ్చి హిందువులా కాదని అడిగి భయపెట్టాలి, ఇది మోడీకి తెలియాలి, ప్రపంచం తెలియాలి అని చెప్పేసి ఆ రకంగా చేశారు. ఐసిస్ టెర్రరిస్టుల కన్నా Islamic State of Iraq and Syria ఉన్నారు కదా, వాళ్ళకన్నా క్రూయల్గా ఉన్నారు వీళ్ళు. ఎలా ఏంటంటే అందులో మోసా అని చెప్పేసి పారా కమాండో దళాల్లో పనిచేసినటువంటి ఒక పాకిస్తాన్ సైనికుడు ఉన్నాడు, ఒక సైకోగాడు ఉన్నాడు. వాడి వాళ్ళు ఈ రకంగా.